బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నియోజకవర్గంలో ఒకే రోజు వైసీపీ, tdp వరుస కార్యక్రమాలతో పోలీసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో వైసీపీ శ్రేణులు మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, కొరసాల కన్నబాబు నేతృత్వంలో ధర్నాకు దిగనున్నారు. ఇక ఇదే క్రమంలో ఎస్ రాయవరం మండలం అడ్డ రోడ్డులో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకు tdp మంత్రులు హాజరు కానున్నారు. దీంతో పాయకరావుపేట నియోజకవర్గంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అనే ఆందోళన నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నియోజకవర్గంలో ఒకే రోజు వైసీపీ, tdp వరుస కార్యక్రమాలతో పోలీసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా రాజయ్యపేటలో వైసీపీ శ్రేణులు మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, కొరసాల కన్నబాబు నేతృత్వంలో ధర్నాకు దిగనున్నారు. ఇదే క్రమంలో ఎస్ రాయవరం మండలం అడ్డ రోడ్లో ఎన్టీఆర్ విగ్రహావిష్కరణకు tdp మంత్రులు హాజరు కానున్నారు. దీంతో పాయకరావుపేట నియోజకవర్గంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో అనే ఆందోళన నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, ఇక అనకాపల్లి పాయకరావుపేటలో చూస్తే వైసీపీ అలాగే tdp ఇద్దరు ఒకేసారి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల పోలీసులకు తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఎవరిని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఉమ్మడి విశాఖ జిల్లాకి సంబంధించినంత వరకు పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలానికి సంబంధించినంత వరకు కూడా బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటుకు వ్యతిరేకంగా గత కొంతకాలం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా గత ఈ నెలలోనే హైవేను సుమారు 5 గంటల పాటు దిగ్బంధించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పాయకరావుపేట నియోజకవర్గంలో కూడా హైటెన్షన్ వాతావరణం కొనసాగుతూ ఉంది. ఒకవైపు మత్స్యకారులు బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా ఆందోళన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ వైసీపీ పరామర్శించి వాళ్ళకి మద్దతు ఇచ్చేందుకు వైసీపీ నాయకులు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. మరొక వైపు అదే పక్క మండలంలో ఉన్నటువంటి ఎస్రాయవరం మండలంలోన అడ్డరోడ్డు దగ్గర అయితే మాత్రం ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు హోంమంత్రి అనితతో పాటుగా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ తో పాటుగా ముఖ్య నాయకులు కూడా హాజరైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. పాయకరావుపేట నియోజకవర్గంలో హై టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. ఎప్పుడేం జరుగుతుందో అంటూ కూడా ఒక ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మత్స్యకారులకు సంబంధించినంత వరకు కూడా 3 మండలాలకు సంబంధించి ఇటు నక్కపల్లి కానీ, ఎస్రాయవరం మండలం కానీ, అటువైపు పాయకరావుపేట మండలాలు కానీ, మండలాలకు సంబంధించినంత వరకు బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా మత్స్యకారులు అందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి సిచ్యువేషన్. మరీ ముఖ్యంగా రాజేపేటకు సంబంధించినంత వరకు ఇప్పటికే 36 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నారు. సుమారు వైసీపీ నాయకులు కూడా అక్కడికి అటెండ్ అయ్యి వాళ్ళకి మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఈ రోజే పెట్టుకోవడం, tdp కూడా ఇదే రోజు కార్యక్రమాలు పెట్టుకోవడంతో పోలీసులు కూడా హై టెన్షన్ వాతావరణం. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున విశాఖ జిల్లాతో పాటుగా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి పోలీసులతో పాటుగా పక్కన ఉన్నటువంటి విజయనగరం, శ్రీకాకుళంతో పాటు ఇటు ఈస్ట్ గోదావరి నుంచి కూడా పోలీసులు తీసుకొచ్చి పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. సుమారు 2000 మంది పోలీసుల వరకు అక్కడికి ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. అయితే దీనికి సంబంధించినంత వరకు రాజేపేటలో ఎవరైతే మత్స్యకారులకు మద్దతు ఇచ్చేందుకు వెళ్తున్నటువంటి వైసీపీ నాయకులకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే డీజీపీని కలవడం, అనుమతులు తీసుకోవడం అంటే జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా అనుమతులు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో సుమారు 42 మంది కీలకమైనటువంటి నాయకులకే అనుమతులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. రాజేపేటలో ఉన్నటువంటి మత్స్యకారులకు మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో 42 మంది నాయకులు మాత్రమే వెళ్ళాలి, కార్యకర్తలు కానీ అక్కడికి వెళ్ళి ఎటువంటి ఉద్రిక్త వాతావరణం క్రియేట్ చేయకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే ఎవరైతే పర్మిషన్ తీసుకున్నారో పర్మిషన్ తీసుకున్నటువంటి వైసీపీ నాయకులకి చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించినంత వరకు కూడా మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితుల్లో విద్వేషాలు రెగదగొట్టకుండా ఏదైతే వాళ్ళకి మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుందో మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేపట్టాలి తప్ప ఏదైతే విద్వేషాలు రగలగొట్టడం కానీ ఎటువంటి కార్యక్రమాలకు తదుపరి కార్యాచరణ ఏదైనా చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా వైసీపీ నాయకులకు హెచ్చరించినటువంటి పరిస్థితి. ఇది నేపథ్యంలోనే పూర్తిగా ఏదైతే రాజేపేటకు వెళ్ళేటటువంటి మార్గాలైనటువంటి నక్కపల్లి దగ్గర ఉన్నటువంటి నక్కపల్లి ఆర్చ్ తో పాటుగా అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి ఉప్మాక దేవాలయం దగ్గర, అదేవిధంగా కూడాను ఆ పక్కనే ఉన్నటువంటి హెట్రోటెక్స్ కంపెనీకి సంబంధించినంత వరకు ఆ వే ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం 4000కు సంబంధించినంత వరకు కూడా రాజాపేటకు వెళ్లే మార్గాలన్నిటి దగ్గర కూడా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితి. వైసీపీ నాయకులు తరలి వస్తున్నటువంటి పరిస్థితుల్లో 42 మందిని మాత్రం అనుమతిస్తాం, మిగిలిన వాళ్ళందరినీ కూడా అనుమతించు, వచ్చేటటువంటి వాళ్ళు సున్నితమైనటువంటి అంశం కాబట్టి ఆ వచ్చి నుంచి మత్స్యకారులు వెళ్ళిపోవడమే తప్ప విద్వేషాలు రగలగొట్టించొద్దంటూ కూడా ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఎస్రాయవరం మండలంలో అడ్డు రోడ్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకైతే మాత్రం సన్నాహాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితి. హోంమంత్రి అనిత నియోజకవర్గం కావడంతో హోంమంత్రి కూడా ఏదైతే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించడంతో పాటుగా అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసు, ఆ పక్కనే నర్సీపట్నంలో ఉన్నటువంటి ఏదైతే అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా బల్క్ డ్రగ్ పార్క్ కు సంబంధించిన వరకు కూడా మత్స్యకారులు పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఏ టైంలో ఏం జరుగుతుందంటే కూడా టెన్షన్ వాతావరణం కొనసాగుతా ఉన్నది. ఒకవైపు మత్స్యకారుల ఆందోళన, అలాగే వైసీపీ మద్దతు ఇచ్చేటటువంటి పరిస్థితి, మరొక వైపు tdp కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడంతో రెండు పార్టీలకు కూడా ఇరు పార్టీలు కూడా ఈ పార్టీ ఏదైతే వరుస కార్యక్రమాలు పెట్టినటువంటి పరిస్థితి. వరుస కార్యక్రమాల నేపథ్యంలో పాయకరావుపేటలో హైటెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతుంది. పూర్తిగా పోలీస్ పహారాలో ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే మత్స్యకారులకు సంబంధించినంత వరకు కూడాను, ఏదైతే ఎస్రాయవరంలో ఉన్నటువంటి ప్రోగ్రాముకు సంబంధించినంత వరకు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వెళ్లకుండా ఉండేందుకు, నిలువరించేందుకు ఇప్పటికే నోటీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. శాంతియుతంగా మీ ఉద్యమాన్ని కొనసాగించుకోండి, ఏదైతే విద్వేషాలు రగలగొట్టడం కానీ, మరొకసారి ఎన్హెచ్ఐ కానీ లేదనుకుంటే ఎటువంటి ఘటనలు కూడా దిగొద్దంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే సంఘ నాయకులు ఉన్నారో సంఘ నాయకులు నోటీసులు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే 10:30 నుంచి 11:30 సమయంలో ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ, అదే సమయంలో వైసీపీ నాయకులు రాజాపేటలకు సంబంధించినంత వరకు కూడా మత్స్యకారులకు మద్దతు ఇచ్చేటటువంటి కార్యక్రమం, రెండింటి మధ్య కూడాను పూర్తిగా పోలీసులు అయితే పూర్తి బందోబస్తులో నడుమ అయితే మాత్రం పాయకరావుపేట మొత్తం కూడా హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది.
Right, thank you Bharat.